Sorry for the delay. కొన్ని ఇంపార్టెంట్ పర్సనల్ పనుండి లేట్ అయింది. సో ఈరోజు ఓకే ఈరోజు మన town one division, town one sub division ప్రాంతంలో పరిగణంలోని D-3 సెక్షన్లో ప్రతి సంవత్సరం మనం ఈ సెమీ క్రిస్మస్ వేడుకల్ని ఏర్పాటు చేయడం ఆనవాయితీగా వస్తూ ఉంది. అంతకుముందు ఆ పైన సెకండ్ ఫ్లోర్లో ఏర్పాటు చేసేవాళ్ళు, తర్వాత టూ ఇయర్స్ నుంచి ఇక్కడ చేస్తున్నారు. అంటే మెట్లు ఎక్కలేకపోతా ఉన్నారు, అంతేనా? ఏ వసంతలక్ష్మి మెట్లు ఎక్కలేకపోతున్నారు, నీకోసమే కింద పెట్టారేమో. అదే అదే ఓకే గుడ్. సో ఈ ఈ మంచి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మా మిత్రులు S E operation Guntur C H Ramesh గారికి, అలాగే మనందరికీ బ్లెస్సింగ్స్ ఇచ్చేదానికి ఇచ్చేసిన పాస్టర్ యాడమ్స్ గారికి, మళ్ళీ అలాగే మన సీనియర్ అకౌంట్స్ ఆఫీసర్ రామిరెడ్డి గారికి, deputy executive engineer Mangalagiri Suresh Babu, town one A D Mushtaq, town four A D గారు రమేష్కి, అలాగే ఈ కార్యక్రమం ఇచ్చేసిన దేవదాస్, శ్రీనివాస్, అలాగే మన ఓఎన్ఎం స్టాఫ్ అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు మరియు సెమీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఓకే, సో ఇందాక అందరూ వక్తలందరూ చెప్పుంటారు the importance of semi Christmas and importance of Christmas. So Jesus యొక్క బర్త్డే అని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్న ప్రపంచవ్యాప్తంగా మనందరం కూడా క్రిస్మస్ వేడుకలను జరుపుకోవడం ఆనవాయితీగా వస్తూ ఉంది. ఈరోజే నేను జనరల్ మేనేజర్ ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్గా ఈరోజు ఛార్జ్ తీసుకున్నాను కార్పొరేట్ ఆఫీస్లో. సో పన్నెండు గంటలకి అక్కడ కూడా సెమీ క్రిస్మస్ ఈవెంట్ జరిగింది. మన ఆనరబుల్ సిఎండి గారు, డైరెక్టర్స్ అందరూ కూడా ఆ కార్యక్రమానికి అటెండ్ అయ్యారు, కేక్ కట్ చేశారు. సో ఈ యేసుక్రీస్తు యొక్క గొప్పదనము, ఆయన చేసిన బోధనలు కానీ, ఆయన జీవిత చరిత్ర కానీ చరిత్రలో ఒక విలువైనది. అందుకోసమే దాదాపు ఆయన పుట్టిన పుట్టక ముందు, పుట్టిన తర్వాత చరిత్రని రెండు భాగాలుగా విభజించడం జరిగింది ఈ ప్రపంచంలో, before Christ, after Christ. So గత రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా యేసుక్రీస్తు యొక్క పుట్టినరోజు సందర్భంగా ప్రతి సంవత్సరం డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్న మనందరం కూడా ఆయన్ని గుర్తు చేసుకొని ఆయన చెప్పిన మంచి వాక్యాలను కూడా మనం మన పాస్టర్స్ గారి దగ్గర కానీ ఫాదర్స్ దగ్గర కానీ మనం వింటూ వాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకుంటూ అందరూ కూడా ఈ సమ సమాజంలో సుఖశాంతులతో ప్రతి ఒక్క మానవుడు కూడా నివసించాలని, ప్రతి ఒక్క మానవుడు సోదరభావంతో క్షమ, దయ, సోదరభావం కలిగి ఉండాలని, తన వలె తన సొంత కుటుంబంలో మనుషుల వలె మిగిలిన వాళ్ళు కూడా ప్రేమించాలి, ఆదరించాలి అనేది దాని యొక్క బోధనలో ముఖ్య అంశం.
చందు చందు
ఏదో మనకి భగవంతుడు ఇచ్చాడు, మనం తినడం మనం పడుకోవడం కాదు.
మళ్ళీ చేస్తా.
ఆపదలో ఉన్న వాళ్ళకి, మన తోటి ఉన్న వాళ్ళకి కూడా మనం మన శక్తి కొలది వాళ్ళకి సహాయ సహకారాలు అందజేసి అందరూ కూడా సంతోషంగా ఉండే విధంగా మనం చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది.
కుదరదు. ఒక ఐదు నిమిషాలు ఫోన్ చేస్తాను.
మనం ఒక్కరమే స్వార్థం చూసుకోకూడదు. వీలంత వరకు నీ శక్తి కొలది కూడా నువ్వు ప్రయత్నం చేయాలి. ఆపదలో ఉన్న వారికి నువ్వు ఆ టైంలో నువ్వు వాళ్ళకి సహాయం చేస్తే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. అది బోధన యొక్క ముఖ్య సారాంశం. అలాగే ఇంకొకటి నేను రెగ్యులర్గా చెప్పేది ఏంటంటే, యేసుక్రీస్తు ఈ జ ఈ ప్రపంచంలో జన్మించడం ఎందుకని? ఈ పాపులను రక్షించాలని, వాళ్ళు చేసిన పాపాలను తొలగించి వాళ్ళ చీకటిని, వాళ్ళ మనసులో ఉన్న చీకటిని పాలద్రోలి వాళ్ళని వెలుగులోకి, వెలుగు జీవితంలోకి పయనింపజేయాలని చెప్పేసి ఆయన శక్తివంచన లేకుండా కృషి చేసి ఆయన జీవితాన్ని అంకితం చేశారు, త్యాగం చేశారు. సో అందుకే ఆ సంద అందుకే మనం యేసుక్రీస్తు యొక్క బర్త్డే సందర్భంగా ప్రతి చర్చిలో కానీ ప్రాంగణాల్లో కానీ మనం కూడా ఇప్పుడు చూస్తూ ఉన్నారు మీరు అందరూ క్రిస్మస్ ట్రీ కానీ లైటింగ్ డెకరేషన్స్ అంటే వెలుగుని మనం ఇచ్చేదానికి ఒక చిహ్నంగా మనం భావిస్తూ ఉన్నాం.